నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల సందడి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఈ సందర్భంగా ఎన్నికల ప్రచారాలతో ప్రజలకు ఏం కావాలో ఆ విషయాలపై హామీలు ఇస్తూ ఇప్పటికే అనేక మంది రాజకీయ పార్టీలు, మరోవైపు రాజకీయ నేతలు కొంతమంది ముందుకు సాగుతుంటే భావోద్వేగాలు రెచ్చగొట్టే పబ్బం గడుపుకోవడానికి కూడా మరికొంతమంది చేస్తూ ప్రచారాలు సాగిస్తూ ఎన్నికలు కొంత హై వోల్టేజ్ పాలిటిక్స్ పీక్స్కి తీసుకెళ్తున్నారు. ఆ సంగతి అలా ఉంటే తాజాగా మోదీకి తన మద్దతు ఉంటుందంటూ కూడా ప్రకటించారు ఎంఐఎం అధినేతగా ఉన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీ. వాస్తవానికి నిత్యం ఉప్పు నిప్పుగా ఉండే ప్రధాని నరేంద్ర మోదీ అసదుద్దీన్ ఓవైసీ గురించి ప్రత్యేకంగా చెప్పనాల్సినటువంటి అవసరం లేదు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పరోక్షంగా ముస్లింలపైన మోడీ సటైర్లు పేలుస్తుంటే ఈ వ్యవహారంపై మోదీకి నేరుగా సవాళ్లు విసురుతుంటారు సహజంగా ఓవైసీ. అలాంటి పరిస్థితుల్లో ఒక్క విషయంలో మాత్రం నరేంద్ర మోదీకి తమ సంపూర్ణ మద్దతు ఉంటుందంటూ కూడా ఇవాళ ఓవైసీ చెప్పడం పెద్ద ఎత్తున రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. వాస్తవానికి కూడా ఆ అంశం ఏంటి అనే దాని మీద కూడా కొంత చర్చ జరుగుతోంది. వాస్తవానికి అంతగా హిందుత్వ ఎజెండా, హిందుత్వ ఓట్ బ్యాంక్ తోటి ఇవాళ బీజేపీ ముందుకు కదులుతున్నటువంటి సందర్భంగా ముస్లింలను పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఓవైసీ మోదీకి మద్దతు ఇవ్వడం ఏంటి అనే చర్చ జరుగుతుంది. అది ఏ అంశం అంటే ఖచ్చితంగా పాక్ ఆక్రమిత కాశ్మీర్ వ్యవహారం అని ఖచ్చితంగా తెలుస్తుంది. అందులో భాగంగానే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ను తిరిగి తీసుకుంటామంటూ నరేంద్ర మోదీ గత కొన్ని నాళ్లుగా ప్రకటిస్తున్నటువంటి వ్యవహారంపై అసదుద్దీన్ కొంత ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈ విషయంలో తాము కూడా మద్దతు ఇస్తామంటూ కూడా తాము కోరుకున్నది కూడా అదేననేది ఆయన తేల్చి చెప్పారు. పీఓకే భారత్లో అంతర్భాగం అంటూ కూడా తాము మొదటి నుంచి చెప్తున్నట్టుగా కూడా ఓవైసీ కుండబద్దలు కొట్టారు. అయితే ఇవాళ పీఓకే పైన తమ మాటలను అప్పట్లో పట్టించుకోలేదని, ఇప్పటికైనా పాక్ ఆక్రమిత కాశ్మీర్ను వెనక్కి తీసుకుంటామని మోడీ గట్టిగా నిలబడితే తమ మద్దతు ఉంటుందంటూ కూడా ఓవైసీ స్పష్టం చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో అయినా కూడా పీఓకే అనేది భారత్లో అంతర్భాగమే అని తెలిసినటువంటి అని చెప్తున్నటువంటి ఓవైసీ వారు ఎన్నికల వేళ చెప్తున్నటువంటి మాటలు కొంత రేపు ఉంటాయా లేదా అనేది మాత్రం తమ అతిపెద్ద సమస్య అని కూడా నొక్కి మరీ చెప్తున్నారు. ఓవైపు కొంత బీజేపీని వ్యతిరేకిస్తూనే పెద్ద ఎత్తున బీజేపీతో పోరాటం చేస్తూనే ఇవాళ పీఓకేకి సంబంధించినటువంటి వ్యవహారం పైన ఓవైసీ మోదీకి సపోర్ట్ చేస్తున్నారు. అయితే లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మీడియాతో మాట్లాడినటువంటి ఓవైసీ పీఓకే వ్యవహారాన్ని కొంత సీరియస్గా తీసుకోవాలని కూడా సూచించారు. కానీ అలాంటి పరిస్థితి కనిపించడం లేదనేది కూడా కొంత తెలుస్తోంది. ఎన్నికల సమయంలో తాము మాత్రం ప్రజల భావోద్వేగాలకు ఈ ప్రక్రియను కొంత ముడిపెడుతున్నారని కూడా, కేవలం ఎన్నికల కోసమే ప్రజలను రెచ్చగొట్టేందుకు మోదీ బీజేపీ నేతలు కొంత ప్రయత్నిస్తున్నారని కూడా ఓవైసీ ఓవైపు మండిపడుతూ ఉన్నారు. ఇక ఎన్డీఏ కూటమికి 400 సీట్లు వస్తాయంటూ బీజేపీ నేతలు చేస్తున్నటువంటి కామెంట్స్ పైన కూడా స్పందించినటువంటి ఓవైసీ ఆ విషయం వారే చెప్పాలని కూడా ఎద్దేవా చేశారు. బీజేపీ నేతలు ప్రతి విషయంలో కూడా దేశ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని, 400 సీట్లు వస్తాయని చెప్తున్నటువంటి బీజేపీ నేతలు ఎలా వస్తాయో కూడా చెప్పమంటే దానికి మాత్రం సమాధానం లేదంటూ కూడా ఓవైసీ ఇవాళ కొంత ఎద్దేవా చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఈసారి యూపీలో కూడా బీజేపీకి ఎదురుదెబ్బ తప్పదంటూ కూడా ఆయన స్పష్టం చేస్తున్నారు. ఓవైపు యూపీలో ఇప్పటికే పెద్ద ఎత్తున అయోధ్య రామ మందిరం అంశం దేశవ్యాప్తంగా కూడా కొంత సంచలనంగా మారుతుంది. వాళ్ళు కూడా జై శ్రీరామ్ పేరుతోటి వాళ్ళు బీజేపీ ప్రజల్లోకి వెళ్తున్నటువంటి సందర్భంగా మరి ఓవైసీ ఇవాళ పీఓకేకి సంబంధించినటువంటి ఓవైపు మద్దతు ఇస్తూనే, మద్దతు ప్రకటిస్తూనే మరోవైపు ఖచ్చితంగా బీజేపీని వ్యతిరేకిస్తున్నారు. మరోవైపు బీజేపీకి వచ్చే సీట్ల పైన కూడా ఆయన డిఫర్ అవుతున్నారు. మరి గతం నుంచి కూడా Congress పార్టీ అనేక సందర్భాల్లో ఆరోపణ చేస్తూనే ఉంది ఓవైసీ బీజేపీ బి పార్టీ అంటూ కూడా. వాస్తవానికి మరి ఇట్లాంటి సందర్భాల్లో నిజంగానే బీజేపీకి ఓవైసీ అట్లాగే ఎంఐఎం బి పార్టీయా కాదా అనే చర్చలు కూడా ప్రజల్లోకి బలంగా వెళ్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. మొత్తం మీద కొంత తెలంగాణ రాజకీయాల్లో ఓవైసీ కొంత సంచలనమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటారు ఎప్పుడు కూడా. ఇట్లాంటి సందర్భాల్లో దేశవ్యాప్తంగా కూడా కొంత ఓవైసీ చేస్తున్నటువంటి స్టేట్మెంట్స్ ప్రతిదీ కూడా కొంత తీవ్రమైనటువంటి చర్చను రాజేస్తూ ఉంటుంది, అగ్గి రాజేస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు మోదీకి వాస్తవానికి పీఓకే అంశంలో ఇవాళ ఓవైసీ మద్దతు ఇచ్చినటువంటి నేపథ్యంలో మరి వాస్తవానికి బీజేపీ మోదీ నిజంగానే ఎన్నికల ఎజెండాగానే ఇవాళ పీఓకేని తెర మీద తీసుకొస్తున్నారు, లేదంటే కనుక దాని వెనకాల పూర్తి స్థాయిలో ఒక స్ట్రాటజికల్ చిత్తశుద్ధి ఏమైనా కనిపిస్తుందా? మీరు కూడా పీఓకేకి సంబంధించినటువంటి అంశాలపైన కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.